ఫ్రెండ్స్, మా మమ్మీ అయితే కోనేసుకుంటుంది. ఇవ్వండి చూడండి కదా మమ్మీ, వేసుకుంటున్నావా? మంచిగానే జడ పెట్టినావుగా.
అది రెండు మూడు సార్లు ఇప్పి పడేసింది, ఇంకా పెట్టిన.
మా మమ్మీకి జడ ఎట్లా ఉన్నదో చెప్పండి ఫ్రెండ్స్, సెట్ అయిందా లేదా అనేది.
కుర్చీ పెడితే మంచిగా.
మమ్మీ ఏమైంది అంటే అంటే ఏమన్నట్టు
అట్లనే
అట్లానే.
ఆ కోని పోతుందా డాడీకి అయ్యట.
ఇగో ఇగో ఎయ్ వెయ్యవు, ఇంకెయ్యరాదు కదా, వస్తలేదు.
ఏ చేయితోనే ఎత్తాది,
రొడ్డ చెయ్యే మా మమ్మీది.
పడతలేదు అది గీత గీత.
మంచిగా అయ్యి మంచిగా అయ్యి బా. మంచి మంచి డిజైన్లు వస్తాయి మా మమ్మీకి, అన్నీ నేనే నేర్పినా. పడతలే పడతలేదు అంటుంది. అమ్మో మా మమ్మీ మంచి మంచి డిజైన్లు వేస్తుంది. ఇయ్యి చాలిగా చాలు, పండుతుంది ఇక.
పండుతుందా ఊరుతుందా?
ఏమో మంచిగా పండితే ఏమంటారుగా.
అయ్యి
ఇగోండి, ఏయ్ ఎడ్లకు సీదా పోతుంది. వీళ్ళైతే ఇప్పుడే చేను నుండి వస్తాన్లు, చేనికి పోయిన్లు.
దా మమ్మీ నీకేస్తుందా?
ఇట్రా ఎడ్లు కట్టేస్తాడు తాత అటు. మా అమ్మ అయితే కూరకని కూరగాయలు తెచ్చింది. కృష్ణవేణి అయితే ఇడుస్తుంది. ఇగోండి ఏమేమి తెచ్చిందో చూడండి.
ఏమేమి తెచ్చింది?
మిరపకాయలు, అలసంతకాయలు.
బొబ్బరికాయలు,
అవి కాదు, అది పొట్టవును.
పొట్ట
ఇగో ఇల్లు ఉన్నాయి కొబ్బరికాయలు.
ఒలిసి తెచ్చిండ్రుగా, అక్కడే ఒలిసిండ్లేమో చేని కాడ.
బాబా బాబా. ఇవి కాకరకాయలు.
అవి కాకరకాయల.
ఎందుకు అవి నొక్కుతాను? దూరం జరు.
కొట్టు,
మొత్తం అంగడి చేసుకుంటుంది ఇప్పుడు.
కోపం వచ్చింది రేయ్. మరి అట్లానే ఉంటుంది మమ్మీతోని. కోపం వచ్చిందనుకోండి ఏది పడితే అది. అగోండి అగోండి చూడండి, పిసదాని లెక్క చేస్తుంది.
ఇవి ఇట్లనే ఉండాలి మమ్మీ, తీయకు, తర్వాత వద్దాం.
హాయ్ చెప్పు నువ్వు. ఆహా, వందే మాతరం పాట. ఆహా, చేనులో నుండి అయితే ఒలిసి తీసుకొచ్చిన బొబ్బరికాయల విత్తనాల కూర అయితే చేస్తుంది మా అమ్మ. ఇగోండి ఇగోండి మా లెంక ఎటు పోతే అటు, ఎటు కొంగు పట్టుకొని లాగుతుంది, ఎటు తీసుకుపోతుందో. గమ్మత్ అనిపిస్తుంది నీకు, పడేవు. ఫ్రెండ్స్, కృష్ణవేణి అయితే మీకు ఒకటి చూపిస్తుంది ఇప్పుడు ఏందనేది
ఇది దగ్గర
చూపెట్టా ఇక్కడనే. ఏమైనా ఇస్తావా?
చేప దొరకలేదు కావచ్చు.
దొరికి అక్కడ ఉన్నది కానీ బట్టలు పెట్టి ఉన్నాయి, బాబా బట్టలు.
కుర్చీలో ఇస్తావా?
కుర్చీలో చెప్తా, చూపిస్తాను ఫ్రెండ్స్ మీకైతే.
ఏమో.
ఇవి శారీ సౌండ్ ఫ్రెండ్స్. మా అత్తమ్మ అయితే షాపింగ్ చేసింది. శారీలు అయితే మాకు అందరికి కొనుక్కొని వచ్చింది. మా ఆడపడుచుకు, నాకు, దివ్యకు, మా పాపకు కూడా ఒక డ్రెస్ తీసుకొచ్చింది. అవి అయితే మీకు ఇప్పుడు చూపిస్తాను.
అది దేనికి కొన్నది చెప్పు.
అవి అయితే దేనికి కొన్నదంటే మాకు రాఖీ పౌర్ణమికి రాఖీ కట్టే కట్టడానికి పోతాం కదా, కట్టుకొని పోవడానికి అయితే కొన్నది శారీస్ మాకు, దివ్యకు, నాకు. మా ఆడపడుచుకైతే మా మా ఆయనకు రాఖీ కట్టడానికి వస్తుంది కదా, వాళ్ళ ఇక మా ఆడపడుచుకు కట్నం అయితే కొన్నారు.
రాఖీ కట్టడానికి వస్తుందిగా.
మా పాపకైతే మా బాబు కడుతుంది కదా, ఒక డ్రెస్ కొన్నది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మీకు చూపిస్తాను. ఇది మా ఆడపడుచుదాను, చూపిస్తాను ఫస్ట్. ఇదిగోండి ఫ్రెండ్స్ సారీ మా ఆడపడుచుదాను కొన్నది.
ఇక ఇప్పుతలేము, ఇట్లానే చూపెడతాను, మళ్ళీ విప్పితే ఖరాబ్ అవుతాయి.
చూడండి ఇక్కడ ఫోటో ఉన్నది.
ఫోటో ఉన్నది. ఇది కలర్ ఇట్లా బార్డర్ వచ్చింది.
ఈ చెమ్కీల బార్డర్ ఉన్నది. ఇవేమో చిన్న చిన్న చెమ్కీలు ఉన్నాయి. ఇదిగోండి మా బాబు కొన్నాడు మా పాపకి. చూడండి డ్రెస్ ఎలా ఉందో అయితే కామెంట్లో అయితే చెప్పండి ఫ్రెండ్స్.
మమ్
మా మా బాబుకి రాఖీ కట్టినందుకు మా శ్రీవేణికి డ్రెస్ కట్
మమ్మీ దావును కట్టేటందుకు కట్టినందుకట. ఎప్పుడు కట్టిండా? కట్టిందా ఇది?
కట్టలేదు.
కట్టలేగా. కడతదని డ్రెస్ కడతదని అట్లా.
ఆగు మమ్మీ,
ఇగండి డ్రెస్ ఎట్లా ఉన్నదో, మస్తు సెట్ అవుతుంది మమ్మీకి ఈ డ్రెస్ అయితే. ఈ కలర్ కూడా లేదు.
నీకే
నీకే మమ్మీ.
ఈ ముట్టకు. ఇప్పుడు మా ఇది చూపిస్తాను, దివ్యది, నాది, మా అత్తమ్మది అయితే. ఇది ఒక్క నిమిషం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ సారీ దివ్యదవును. ఇది కుట్టిపిచ్చుకొని వచ్చింది అవును, అందుకోసమే మంచిగా మడత పెట్టలేదు ఫ్రెండ్స్. ఈ జాకెట్ గిట్లా కుట్టిపిచ్చి ఉన్నది.
జాకెట్లో ఆల్రెడీ కుట్టిపిచ్చిండ్లు.
ఇదిగోండి ఇవి అయితే ఇది మా అత్తమ్మదాను, పింక్ కలర్ సారీ. ఇది పైనదేమో నాది అవును, కిందిదేమో దివ్యదవును ఫ్రెండ్స్. ఈ మూడు అవును మాకైతే. ఇంకా ఇక మొ ఈ మొత్తం అయితే ఈ జాకెట్లు కుట్టిపిచ్చి ఉన్నాయి. ఇదైతే మా అత్తమ్మ కుట్టిపిచ్చుకోలేదు, ఇది కుట్టిపిచ్చుకుంటుందట. దీనితో అయితే ఫోటో చూపిస్తాను. మాది ఫోటో లేకుండే, ఇది ఒక ఫోటో ఉన్నది.
అది అది మొత్తానికే తీయవు సారీ. అది ఎట్లా
సారీ ఇది కదా.
ఇదిగోండి ఇలాగున్నాయి మావి కూడా. ఇక అవి మడత పెట్టి లేవు కాబట్టి ఎట్లనో కంగిరి గింగిరిగా కనబడతాను.
కానీ ఇది ఈ కలర్ మస్తు ఉన్నది ఆ కలర్ల కన్నా. అవి డిమ్ ఉన్నాయి, ఇది కొంచెం మంచిగా ఉన్నది.
అవునా? ఆహా.
మంచి లేదా చూడు ఎర్రగా,
అవును.
ఏమో డిమ్ కలర్లు.
ఇదిగోండి ఈ ఫోటోని చూస్తే అవి శారీస్ కూడా అలాంటివి అవును, రెండు కూడా సేమ్ శారీస్ అవును, కలర్స్ వేరు అంతే.
అంతే అయిపోయినాయి.
అయిపోయినాయి ఇక అవి అయిపోయినాయి.
అయి ఇవి ఇవి అన్న ఇక్కడ మొన్నట్లా తీసుకున్నాం కదా ఆ నైటీలే కుట్టి పిచ్చుకో కుట్లు కుట్లు పెట్టేటందుకు తీసుకుపోమన్నాక తీసుకుపోయి కుట్లు వేయించుకుని వచ్చినాం.
అవి నైటీలు అవును, అవి కుట్టిపించుకొని తెచ్చినాయి అవును.
మమ్మీ ఎందుకు ఎక్కుతున్నావు అటు? ఇట్రా, చీముడు వచ్చిందిదా నీకు? దా, నువ్వు తుడవకు, నువ్వు తుడిస్తే పోదు. అరే నీది నువ్వు ఎందుకు తుడుస్తున్నావు? బాబు ఏడుస్తాండు పో.
పోయితా.